మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా గత 2 రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకు మహబూబాబాద్ జిల్లాలో అతిపెద్ద చెరువు బయ్యారం పెద్ద చెరువు మత్తడి పోస్తుండటంతో బయ్యారం, గార్ల మండలాల రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. గార్ల మండలంలో ఉన్న మున్నేరు వాగు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో గార్ల, మదివంచ, రాంపురంతో పాటు పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. బయ్యారం మండలం చింతోని గుంపు సమీపంలో ఉన్న మినీ బొగత జలపాతం, గూడూరు మండలం సీతానగరం అడవి ప్రాంతంలో ఉన్న భీమునిపాదం పరవళ్లు తొక్కుతుంది. జలపాతాలను చూడడానికి జనం భారీగా తరలివచ్చడంతో పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. భీమునిపాదం సందర్శన పర్యాటకులకు అనుమతి లేదు అంటూ పోలీసులు గేట్లు బంద్ చేశారు.
ఇటురా.
నేను ఇప్పుడే వచ్చిన అన్నోళ్ళు వస్తారని నాకు తెలియదు. మా వాళ్ళంతా పోయినారు. ఆల్రెడీ ఒకరు వాయిస్ ఇచ్చినాం, ధర్నా చేసినాం, వాయిస్ ఇచ్చినాం.
ఒక్కళ్ళంతా వచ్చి పోకుండేటనే ఇది మాత్రం అచ్చంగా ఫోటో దిగినట్టు. అట్లా ఏపిస్తున్నట్టు దిగరాదండి సార్, ఉత్తగా ఇట్లా నిలబడి.
అంటే ఇప్పుడు వేసినట్టు అయితే అది ఎక్కితే.